5 శతాబ్దాల చరిత్ర కలిగిన ఆ దేవాలయం నోచుకోకుండా దీన స్థితిలో ఉంది. పదకవిత అన్నమాచార్యుల వంశీయులు నిర్మించిన ఈ ఆలయం మహమ్మదీయుల కాలంలో ధ్వంసం కావడంతో అద్భుతమైన శిల్పకళ సంపద నేలపాలైంది. గడిచిపోతున్న కాలాన్ని గుర్తు చేస్తూ నేటికి దారిన పోయే పాలకులను ప్రశ్నిస్తూ ఆలయ మహాద్వారమే సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది. ఇంతకీ ఎక్కడ ఆ ఆలయం? కాలగర్భంలో కలిసిపోతున్న ఆ ఆలయం కథేంటో తెలుసుకుందాం. Tirupathi సమీపంలోని ఆలయాలకు ఒక్కో చరిత్ర కలిగి ఉంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. Tirupathi కి అతి సమీపంలోని తొండవాడలో శిథిలమవుతున్న తిమ్మప్ప దేవాలయం ఆసక్తికరమైన సంఘటనతో నిర్మాణ రూపం దాల్చింది.
తొండవాడ ఆనుకొని, చంద్రగిరి తొండవాడ పక్కనే, అంటే తొండవాడ స్వర్ణముఖి ఒడ్డున తిమ్మప్ప దేవాలయం. తిమ్మప్ప అంటే తిరుమలప్ప దేవాలయం. ఈ తిరుమలప్ప దేవాలయాన్ని వాళ్ళు తలుపులు వేసిపోతే దాన్ని ధ్వంసం చేసి అక్కడ ఉండేవన్నీ దోచుకుపోయారు. ఆ గుడిని అంతా కూడా పాడు చేశారు. ఆ విగ్రహాలే యూనివర్సిటీలో ఉండే ప్రతి విగ్రహం, లైబ్రరీ ముందర, మెయిన్ బిల్డింగ్ ముందర ఉండే విగ్రహాలన్నీ కూడా, ఇక్కడ ఉండే విగ్రహాలు అన్నీ కూడా తిరుమలప్ప దేవాలయం. తిరుమలప్ప దేవాలయమే తిమ్మప్ప. దీన్ని తాళపాక చిన్నన్న కట్టించినాడు. జాండ్ర కులస్తులకి పద్మశాలకి తగు వచ్చింది. పద్మావతి మా అమ్మవారంటే మా ఆడపడుచంటే కాదు, మా ఆడపడుచంటే అప్పుడు వాళ్ళు మంగాపురంలో, అప్పుడు మంగమ్మ ఉండింది, తిరుచానూరులో కాదు మంగాపురంలో ఉండింది. అక్కడికి వెళ్ళి ఆమెనే అడిగారు. అడిగితే ఆమె సాక్ష్యం చెప్పింది, నేను పద్మశాలలో ఆడపడుచునని. దానికి ఉప్పొంగి పద్మశాలలు కొంత డబ్బు ఇస్తే ఆ డబ్బు కొంత రాజుగారు ఇచ్చి దాన్ని ఆ తిమ్మప్ప దేవాలయాన్ని నిర్మించడం జరిగింది.
1761-82 మధ్య కాలంలో మైసూరు రాజ్యాన్ని పరిపాలించిన హైదర్ అలీ తన సైన్యంతో కలిసి హిందూ దేవాలయాలపై చేసిన దాడుల్లో ఈ తిమ్మప్ప దేవాలయం ధ్వంసమైనట్లు చరిత్రకారులు చెబుతున్నారు. ఆ తర్వాత పునర్వైభవానికి ఈ ఆలయం నోచుకోలేకపోయినా ఈ ఆలయ విశిష్టతను వివరించే ఎన్నో చారిత్రాత్మక ఆధారాలు నేటికి భద్రంగానే ఉన్నాయి. అటు తర్వాతి కాలంలో కొందరు ఆలయ భూమిని స్వాధీనం చేసుకొని నిర్మాణాలు చేపట్టడంతో ప్రస్తుతం కేవలం 22 సెంట్లు స్థలమే మిగిలింది. దాదాపు 5 దశాబ్దాల చరిత్ర కలిగిన తిమ్మప్ప దేవాలయం క్రమేపీ ఆక్రమణలకు గురి కావడం బాధాకరమంటున్నారు పరిశోధకులు.
ఇస్లామిక్ యూనివర్సిటీగా వచ్చేసింది అక్కడ.
ఆ మొండి గాలిగోపురం మాత్రం ఇప్పటికీ అట్టే ఉంది. దాని పక్కన అపార్ట్మెంట్లు వచ్చాయి, చుట్టూ అపార్ట్మెంట్లు వచ్చాయి. అసలు దాదాపు మేము 30-40 సంవత్సరాలుగా చెప్తున్నా, ఆ గోపికృష్ణ అనే ఆయన పెద్ద హిస్టోరియన్, ఆ పక్క ఊరే, ఆ పక్కనే ఆయన ఇల్లు కూడా. ఆయన నెత్తి నోరు కొట్టుకుంటున్నా ఏ మహానుభావుడు దాన్ని పునర్నిర్మించడానికి పూనుకోలేదు. చివరికి గాలి గోపురం, మొండి గోపురం మాత్రం మిగిలింది. దాని చుట్టూ అపార్ట్మెంట్లు, దాని సరోవరంలో, కోనేరులో, పుష్కరిణిలో ఇస్లామిక్ యూనివర్సిటీ హీరాని కట్టడం ఎంత ఎంత గొప్పదో మీరే ఊహించుకోండి. ఇది మన హిందూ దేవాలయాలు, హిందూ ఆస్తులు ఏ విధంగా అన్యమతస్తులు కూడా చెందిపోతున్నాయో ఊహిస్తే చాలా బాధాకరం.